హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వచ్చేసి ఘనజీవామృతం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను ఇది ఫస్ట్ టైం అనమాట చేయడము. ఎప్పుడు నేను జీవామృతం చేసుకుంటా. ఇది వచ్చేసి ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఆవు మూత్రం అండి. ఇదైతే కొంచెం ఎక్కువ రోజులు ఉండేది తీసుకోవాలన్నమాట. బెల్లం వచ్చేసి ఒకటిన్నర కేజీ తీసుకున్నానండి. నేను నాకు ఆవు పేడ వచ్చేసి ఎనిమిది కిలోలు వచ్చిందనమాట. వంద కిలోలకి అయితే గిన రెండు కేజీల బెల్లం నీళ్లు కలుపుకోవాలి. బెల్లం మనకు కరగదు కాబట్టి నేను ఇలాగా ఆవు మూత్రంలో కరగబెట్టానమాట.
ఫోన్ చేయాలి.
ఇక్కడ డాడీకి ఇచ్చి దాన్ని పలగొట్టమని, తర్వాత కరగబెట్టమని ఇలాగా చెప్పాను అనమాట. ఇక్కడ నేను తూకం వేస్తున్నాను. నేను వంద కిలోలు చేద్దామని అనుకున్నానండి. నాకు కొద్దిగా పేడే ఉంటుంది, లక్ష్మి మనకు చిన్న ఆవు కాబట్టి కొద్ది కొద్దిగా ఇస్తుంది. తీరా చూస్తే అది ఎయిట్ కేజీసే ఉందన్నమాట. సరే అనేసి ఇంకా నేను దానికి తగ్గట్టుగా అందాజుగా వేసుకున్నాను. మామూలుగా అయితే వంద కిలోలకి రెండు కిలోల బెల్లము, శనగపిండి, దోసెడు మట్టి చల్లాలన్నమాట. ఇలాగ నేను ఒక పావు కిలో శనగపిండి వేసానండి. ఇలాగా బెల్లము తర్వాత ఆవు మూత్రం కలిపిండేది ఉంది కదండి, వాటిని ఇలాగ చల్లుకుంటూ కలుపుకున్నాను అనమాట. బాగా కలపాలి. ఇలా కలిపి మనము నీడలో ఎండబెట్టుకోవాలండి. ఎండలో ఎండబెట్టుకోకూడదు. ఇప్పుడు సీజన్ కాబట్టి ఎండాకాలం చేసి పెట్టుకుంటే మనకు ఆరు నెలలు ఇది నిల్వ ఉంటుంది. మనకు జీవామృతం అయితే వారం రోజుల్లో పది రోజుల్లో వాడుకోవాలి కదా, ఇదైతే ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. ఇది ఫస్ట్ టైం నేను చేయడం. ఎప్పుడు నేను జీవామృతమే చేస్తాను, కానీ ఇది చాలా బరువు ఉందన్నమాట. ఈ మన్ను వచ్చేసి మా ఇంట్లోదే తీసుకున్నాను, ఎందుకంటే నేను కెమికల్ ఏమి వాడను కాబట్టి ఆ మన్నే వాడుకున్నాను. లోపల ఆరబెట్టేశాను. తర్వాత టూ డేస్ అయ్యాక మళ్ళీ ఒకసారి కిందికి పైకి అన్నా అనమాట. అప్పుడు ఇంకా బాగా ఆరుతాయని తర్వాత ఒక సంచికేసి ఎత్తి పెట్టుకున్నాను. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.